ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు జనాలు పొలాలు ఎండిపోతాయి. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తున్నారు. ఒక గ్రామ శాఖ నుండి మొదలు పెడితే ఒక వార్డ్ మెంబర్ వరకు దోచుకుంటున్నారు. మా ఊర్లో కనబైనగూడెంలో ఒక రాజకీయ నాయకుడు ఉన్నారు, అతని పేరు సైన్స్ క్యాండిడేట్. నువ్వు నాకు యాభై వేల రూపాయలు ఇస్తేనే నీకు నేను ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను ఒక దుర్భాషలాడి జనాల దగ్గర మభ్య పెట్టి యాభై యాభై వేల రూపాయలు వసూలు చేసుకున్నాడు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి. దీనిని ఎట్టకేలకు అరికి అరకట్టాలని చెప్పేసి మా ఊ మా జనగామ జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి విన్నవించడం జరిగింది. రైతు బంధు నాలుగు ఎకరాల లోపటే వచ్చింది, అది కూడా నామ మాత్రం చాలా మందికి రాలే బ్రదర్. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ ఈ ఈ కారణం రావడానికి గల కారణం ఏంటి? ఓటర్స్ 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 ఓటర్ బాగుంటే ఈ సమస్య రాకపోదు కదా. వాస్తవంగా చెప్పాలంటే నేను కూడా నేను ఒక ఎంఏ బీఈడి చేసిన స్టూడెంట్. నేను కాంగ్రెస్ వస్తే మా రాతలు మారుతాయేమో, కాంగ్రెస్ వస్తే జాబులు వస్తాయేమో, కాంగ్రెస్ వస్తే ఈ తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాలను తలకిందులు చేస్తా అని నేను అది చేస్తా ఇది చేస్తాను అన్నాను. కానీ తిరిగి చూసే వరకు మన ఆస్తులు గతి స్థితులు అన్ని మార్చేస్తున్నారు. హాయ్ అండి, నా పేరు రామునాయక్. మేము జనగామ జిల్లా నర్మేట మండల్ కనబైనగూడెం నుండి వస్తున్నామండి. మన కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి రజతోత్సవ కాన్ ఈ మీటింగ్ మేము రావడం జరిగింది. ఎందుకంటే ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఎన్నో ముఖ్య అంశాలు ఉన్నాయని మేము తెలుసుకోవడానికి వచ్చాము. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ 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 మన బీఆర్ఎస్ పార్టీని మనం అధికారంలో తెచ్చుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పల్లా. మేము ఇదిగో ఇదివరకు మన గవర్నమెంట్ పది సంవత్సరాలు పరిపాలించింది. ఆ పది సంవత్సరాలు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులను దాటుకుంటూ ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కానీ అధికారం వచ్చింది, పనులు చేస్తున్నాం. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను మీకు ఆరు అమలు ఆరు పథకాలు ఇచ్చి మీకు నేను ఈ అమలు చేస్తాను, మీకు ఏదేదో చేస్తానని చెప్పాడు. కానీ ఏం చేయలే, ఎందుకంటే వారి వద్ద బడ్జెట్ లేదు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేస్తుండు. ఈ దుస్థితికి రావడానికి గల కారణం ఈ ప్రజలే. ఓ ప్రజలారా, ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ మన కేసీఆర్ని తెచ్చుకుందాం, మళ్ళీ మన రాజ్యాన్ని మనం నిలుపుకుందాం.